నువ్వు లేరా ఉందా ఇంగలే పెట్టు గట్టు పెట్టమన్నా పెట్టు గన్ కు కానీ కి ఇద్దరికి పెట్టు ఆ అడ్డు చూసినావా ఇంకా ఎందుకు నువ్వు పెట్టేయడు ఆ చాలు చాలు అంతే ఇక అంతే ఎంగా మళ్ళీ మళ్ళీ పెడతావా రాఖీ గట్టు నువ్వు కట్టి ఆ మాటదే మాటల అంత నిదానం గేదు అలా కట్టు రంగమంట గగన్ ఉన్నో ఉన్నో ఇటో మైక్ ఇటు చూడు మనదేవన జయదర్శన్ కక్క పక్కన ఏంది ఇటు చూడుగా ఆగా ఆ గోల మనమన్న పైన అలా వటే లేదు